ఇక్కడ చీనికాయ ఉంది ఒకటి.
కడిగి.
చిన్న చిన్నవి ఉంటాయి చూడు, తెల్లవి. ఏ నేనే చేసిన ఇది మా ఇంట్లో.
నరసింహ, నరసింహ. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆచమ్యం. ఎక్కడికి పోయినావురా?
ఏమైంది? పెట్టావా? ఇదేమి ఇక్కడ?
ఏ పనికొస్తుంది, దాంట్లో పెట్టు, ఎత్తి పెట్టు.
కింద పడేసిన.
కష్టపడి చేసిన పూలతో. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. శ్రీమాఘపురాణం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంత్యర్థం ఆదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చాస్య మన్మహే తుందిలం మహా. వాగీశాద్యాः సుమనः సర్వర్దానముపక్రమే యం నత్వా సుకృత్యాసు తం నమామి గజాననम्. అగజానన పద్మార్కం గజాననమహర్నిశम् అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమధ్యమम् అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రాసనం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
శ్రీ మాఘపురాణము 11వ అధ్యాయము. భీముడు ఏకాదశి వ్రతము. మహాభారత యుద్ధము పూర్తి అయిన తరువాత ధర్మరాజు హస్తినాపురమును రాజధానిగా చేసుకొని సమస్త భారతదేశానికి చక్రవర్తి అయి పరిపాలిస్తున్నాడు. దేశంలో ధర్మం నూటికి నూరు పాళ్ళు తూచా తప్పకుండా పాటించబడుతూ ఉంది. పురోహితుడైన దౌమ్యుడు వచ్చి పాండవులతో, అయ్యలారా, మీరు అన్ని ధర్మాలను పాటిస్తూ రాజ్యం పాలిస్తూ ఉంటే మీ రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా ధర్మాత్ములుగానే ఉన్నారు. రాజ్ఞి దర్శిని ధర్మిష్ట పాపి చేత్ పాపినః ప్రజ రాజా నామసు వర్తంతే యదా రాజా తదా ప్రజ అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాజు ధర్మాత్ముడైతే ప్రజలు కూడా ధర్మాత్ములవుతారు. రాజు పాపం చేసేవాడైతే ప్రజలు కూడా పాపాత్ములవుతారు. ఎప్పుడూ ప్రజలు రాజు ఎలా ఉంటే అలాగే ఉంటారు అని దీని అర్థం. ఈ విషయం గ్రహించి ఓ ధర్మరాజా, నీవు చేసే ధర్మ పరిపాలనను దేవతలు కూడా మెచ్చుకుంటున్నారు. ఇంతకీ ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, రేపటి నుంచి మాఘమాసం ప్రవేశిస్తుంది. మీరందరూ ఉదయాన్నే లేచి సమీపంలో ఉన్న యమునా నదిలో మాఘస్నానం చేసి సూర్యారాధన చేసి విష్ణు పూజ కూడా చేసి దానాలు ధర్మాలు చేయవలసి ఉంది. అది గుర్తు చేయడానికే నేను వచ్చాను అన్నాడు. ధర్మరాజు సోదరులు, ద్రౌపది, అంతఃపుర స్త్రీలు అందరూ గురువుగారి ఉపదేశాన్ని ఆచరించడానికి సిద్ధమయ్యారు. మాఘశుద్ధ ఏకాదశి నాడు అందరూ ఉపవాసాలు చేసి శ్రీమన్నారాయణుని పూజించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. భీమునికి చాలా దిగులుగా ఉంది. ఎందుకంటే అతను ఒక్కరోజు కూడా భోజనం చెయ్యకుండా ఉండలేడు. అతని తిండి కూడా తక్కువ ఏమీ కాదు. ఒక బండెడు అన్నం, పప్పు, కూరలు మొదలైన పదార్థాలతో సహా సులువుగా తింటేనే కానీ అతని ఆకలి తీరదు. మరి ఉపవాసం ఉండాలి అంటే రెండు పూటలా అన్నం తినకుండా ఉండాలి కదా, లేకపోతే ఏకాదశి వ్రతఫలం దక్కదు కదా, ఎలాగా అని ఆలోచించి దౌమ్యుల వారి దగ్గరకు వెళ్ళి తనకు వచ్చిన సందేహాన్ని ఆయనకు చెప్పాడు. ఆయన అంతా విని, భీమసేన, మాఘమాసం అందున శుద్ధ ఏకాదశి విష్ణుదేవునికి చాలా ప్రీతికరమైన రోజు. ఆనాడు నీవు భగవంతుని మీద దృష్టిని నిలిపి నేను నియమంగా ఉండాలి అని దృఢమైన సంకల్పంతో ఉంటే నీకు ఆకలి దప్పికలు రెండూ తెలియవు. నీకు శ్రీకృష్ణుని మీద భక్తి ఉన్నది కదా, ఆయననే ధ్యానిస్తూ పూజిస్తూ ఉండు. నీకు ఆ కృష్ణ భగవానుడే ఉపవాసం ఉండే శక్తిని అనుగ్రహిస్తాడు. అనన్యచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీతలో ఆయనే చెప్పాడు కదా. తనను ఆరాధించే భక్తులకు ఆ శక్తి సామర్థ్యాలన్నీ ఆయననే ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. ఏ సందేహము మనసులో పెట్టుకోక ఏకాదశి ఉపవాసం చేసి నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు అని హితోపదేశం చేశాడు. భీముడు గురువుగారి మాటలను శిరసావహించి ఆ మరునాడు ఏకాదశి రోజున యమునా నదిలో స్నానం చేసి వచ్చి శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని ఆరాధిస్తూ తన్మయుడై ఆకలి దప్పికలు మరచి ఉపవాసం చేసి ఆ భగవానుని అనుగ్రహం సంపాదించాడు. ఈరోజు మాఘమాసం ఏకాదశి కాబట్టి ఈరోజు ఇలా భీష్ముడు ఉన్నట్టు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మీకు వీలైన వాళ్ళు, ఆరోగ్యం బాగా సహకరించేవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండి దేవుని యొక్క కృపా కటాక్షాలు పొందుతారని నేను కోరుకుంటున్నాను. భీష్మ ఏకాదశి ఈరోజు, దాని గురించి కొంచెం చెప్తాను. భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి. మొన్న భీష్మాష్టమి రోజున భీష్ముడు చనిపోయాడు. ఆయన చనిపోయిన వెంటనే వచ్చే ఏకాదశిని మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము మాఘమాసంలో. సో భీష్ముని మీద గౌరవం వల్ల ఈ ఏకాదశిని ఆయన పేరుతో పిలుస్తారు. ఈనాడు నదీ స్నానం, మాధవుని పూజ, మాధవుడు అంటే శ్రీకృష్ణుడు లేదా విష్ణు భగవానుడు వస్తారు. ఉపవాసం, వేద పురాణాదుల శ్రవణం చేయడం ప్రశస్తం. భగవద్గీత పఠనం చేయడం కూడా మంచిది. భీష్మ ఏకాదశి రోజు ఇవన్నీ పాటిస్తే చాలా మంచి జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణ్యేభ్య శుభమస్తు నిత్యం. లోక సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయా. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిత. అదన సదన సంతు జీవంతు శరదం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వర తృతీయ శంకరోగ్నయ చతుర్దోషభద్వజ పశ్చిమకృషివాశ్రేష్ఠ కామాగ్ననాశన సప్తమో దేవదేవేశ శ్రీకంఠ షష్టమ శృతేశ్వరో నవగ్నయ దశమ పార్వతీపతి రుద్ర ఏకాశచ్చేవ ద్వాదశ శివ ఉచ్యతే. ద్వాదశేతాని నామాని ప్రాతరుద్ధ పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్. లంకాయాం శంకరీ దేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండ కంచపట్టణే ఆలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహూరి ఏకవీరిక ఉజ్జయిన్య మహాకాళి పీఠికాయం పురుహూతిక ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక కామరూపి హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మంగళ్య గౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశక్తిపీఠాని యోగినామతి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వదీనహరం రోగం సర్వసంపత్కరం శుభం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకార అమరేశ్వరం వైద్యనాథం చితాభౌమో డాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఋషేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాంతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. నమస్తే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. నమస్తవానంత సహస్రమూర్తయ సహస్రపాదాక్షి శిరోర్వాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈశ్వర. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టావా? ఇక్కడ పూజ అయితేనే మాఘమాసంలో కంపల్సరీగా తులసమ్మకి కూడా పూజ చేయాలి. తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత సూర్యభగవాన్కి అర్ఘ్యం సమర్పించాలి. అప్పుడే మాఘమాసం కంప్లీట్ అవుతుంది. మా తులసి కోటను చూపిస్తాను ఇప్పుడు.
ఈ అమ్మ మా తులసమ్మ తల్లి, మా ఇంటి తులసీదేవి. మాసంలో నార్మల్గా పూజ చేస్తారు, కానీ మాఘమాసంలో స్పెషల్గా అమ్మవారికి కూడా పూజ చేయాలి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకు కూడా ఇలా పూజ చేసి తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసి మీరు అనుకున్న ఏదన్నా కోరిక అనుకుంటే ఆ కోరిక మనసులో అనుకుంటే కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ కల్లా నెరవేరుతుంది. తులసి కోట పూజ అయిపోయిన తర్వాత సూర్యునికి ఎదురుగా నిలబడి రాగి చెంబుతో లేదా రాగి గ్లాసుతో నీటిని ఎర్రని కుంకుమ, ఎర్రని పూలు వేసి నీటితో సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించి మనసులో కోరిక కోరుకోవాలి. ఈ నెల రోజులు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ డేస్ అన్నమాట. వీటిలో ఏకాదశి, పౌర్ణిమ, మాఘమాసంలో వచ్చే శివరాత్రి ఇవన్నీ ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ని అయితే కలిగి ఉంటాయి. సో అన్ని రోజులు చేయలేని వారు కనీసం ఏకాదశి రోజు, పౌర్ణిమ రోజు ఇలా ఈ ప్రాసెస్ని ఫాలో అయితే కంపల్సరీగా మీరు అనుకున్నవి నెరవేరుతాయి. ఎప్పుడైనా తులసి చెట్టు దగ్గర ఒక చిన్న శ్లోకం అయితే చదువుకోవాలండి. యం మూలే సర్వతీర్థాని యం మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వం నమామ్యహం. ఈ శ్లోకం అయితే తులసమ్మ దగ్గర చదువుకోవాలి కంపల్సరీగా. ఆ శ్లోకం చదువుకొని మీరు అమ్మవారికి నమస్కారం పెట్టుకోండి. ఇది మా తులసి కోట. తులసి చెట్టు దగ్గర కంపల్సరీగా రాధాకృష్ణుల ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని మీరు అనుకున్నది కోరుకొని తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తే కంపల్సరీగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. నాకు అలా చాలా నెరవేరాయి, అందుకే నేను కూడా మీకు చెప్తున్నాను. నాకు మా అమ్మమ్మ చెప్పింది. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. శివాయ ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమః శివాయ. ఈశ్వర.
ఇందాక నేను ఒక శ్లోకం చెప్పాను కదండి, ఆ శ్లోకంకి మీనింగ్ కూడా ఉంది. ఎన్ మూలే సర్వతీర్థాని, మూలాలలో అంటే తులసి చెట్టు యొక్క మూలాలలో అంటే వేర్ల దగ్గర సర్వతీర్థాలు అంటే అన్ని నదులు కూడా ఉంటాయి. అంటే అలా ఊహించుకోవచ్చు. దాని పేరుకి అలా మూలాలని మనం తలుచుకున్నంత మాత్రాన అన్ని నదులలో మునిగినంత పుణ్యం మనకు లభిస్తుంది. ఎం మధ్యే సర్వదేవత, మధ్యలో తులసమ్మ తల్లి మధ్య భాగము, కాండం అంటాం కదండి, ఈ కాండము సర్వదేవతలు ఉంటారు. మనకున్న అందరు దేవతలు ఆ కాండంలో ఉంటారు. ఎదగ్రే సర్వవేదచ్చ, ఆమె ఎదలో అంటే ఆమె మనసులో అన్ని రకాల వేదాలు ఉంటాయి. తులసి త్వాం నమామ్యహం అండి, ఆమెకు తులసమ్మకు మనము నమస్కారం చేస్తున్నంత మాత్రాన ఆ సర్వ నదులకు, సర్వ దేవతలకు, ఆ సర్వ వేదాలకు, ఎన్ని వేదాలు ఉన్నాయో అన్ని వేదాలకు మనము నమస్కారం చేసినంత పుణ్యం అయితే లభిస్తుంది ఒక తులసమ్మకు మనం నమస్కారం చేయడం వల్ల. సో పూజ అయిపోయిన తర్వాత ఎవరు తులసమ్మ పూజని నెగ్లెక్ట్ చేయకండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. మీకు లైవ్ నచ్చితే కంపల్సరీగా లైవ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.